కాంగ్రెస్ నేతలకు సవాల్ విసిరారు బీజేపీ ఎంపీ bandi sanjay. 6 గ్యారంటీల్లో ఒకటైన మహిళలకు 2500, ఆసరా పింఛన్లు 4000, విద్యార్థి భరోసా హామీలను ఇచ్చామని నిరూపించుకుంటే తాను పోటీ నుంచి తప్పుకోవడానికి సిద్ధమని సవాల్ విసిరారు. ఒకవేళ నిరూపించకపోతే మీరు పోటీ నుంచి తప్పుకుంటారా అని ప్రశ్నించారు. హామీలను అమలు చేశామని కాంగ్రెస్ నిరూపిస్తే ఆ పార్టీ తరపున ప్రచారం చేస్తారని, ఆ సవాల్ను స్వీకరించే దమ్ము కాంగ్రెస్కు ఉందా అని ప్రశ్నించారు.
పార్టీ నాయకులకు నేను సవాల్ చేస్తున్నా, మీరు గనక మొన్న ఎన్నికల్లో ఇచ్చిన 100 రోజుల హామీలు నెరవేరుస్తా అని చెప్పి 6 గ్యారెంటీలు అమలు చేస్తా అని ఇచ్చిన హామీ ప్రకారం మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజల అకౌంట్లో, మహిళల అకౌంట్లో 2500 రూపాయలు మేము మహిళల అకౌంట్లో అందరికీ వేస్తాము, అర్హులందరికీ వేస్తామని చెప్పి మీరు నిరూపించండి. చలో, ఇవి నిరూపిస్తే నేను కూడా నేను చేస్తున్న పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. నేను ఇప్పుడు చెప్పిన విషయాలు మీరు మేము నెరవేర్చినాం అని మీరు నిరూపించండి. నేను కూడా పోటీ నుంచి తప్పుకోవడానికి నేను సిద్ధం. మీరు నిరూపించకుంటే మీరందరూ పోటీ నుంచి తప్పుకుంటారా? ఈ సవాల్ను స్వీకరించేద్దాము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా? మీరు ఎల్లుండి వరకు నిరూపిస్తే, విత్డ్రాల్స్ లోపల నిరూపిస్తే నేను విత్డ్రా చేసుకుంటా. చలో, విత్డ్రాల్ లోపల నిరూపించకుంటే తర్వాత మీరు ఒక్కరోజు లేట్ అయినా మీరు నిరూపిస్తే నేను పోటీ నుంచి పక్కా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేస్తాను. నేను.